స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరికీ ఒకే ఒక మాట చెప్తున్నాను, కస్టమర్స్ ఎవరైనా సరే మనీ ఇవ్వకుండా కుట్టినవైతే ఇవ్వకండి. పోనీలే డబ్బులు ఇస్తా అంటున్నారు కదా, వాళ్ళే ఇస్తారులే అని మీరు మంచితనానికి పోతే వాళ్ళు మిమ్మల్ని ముంచేస్తారు చెప్తున్నాను. ఆ డబ్బులు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని నెక్స్ట్ టైం మళ్ళీ మీ దగ్గరికి స్టిచ్ చేయించుకోవడానికి మాత్రం రారు, కొత్త టైలర్స్ని మాత్రం చూసుకుంటారు. ఎవరైనా అక్కడ కుట్టించుకుంటావు కదా నువ్వు, ఇప్పుడు ఈ షాప్కి వచ్చావేంటి, ఇప్పుడు ఇక్కడికి వచ్చావేంటి అని ఎవరైనా అడిగారనుకోండి, వాళ్ళు డబ్బులు ఇవ్వాలి అని మాత్రం చెప్పరు. సరిగ్గా కుట్టట్లేదు, చెడగొట్టేస్తుంది, అయినా అక్కడ ఎక్కువ ఎక్కువ రేట్లు పెంచేసిందండి, అందుకే ఇటు వచ్చాను అని చెప్తారు. ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఇదేనేమోనండి. వీడియోలో చూపిస్తున్న hand stitching full video post చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి, రిలేటెడ్ వీడియోలో ఉంటుంది. Thank you.